హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Swamy_Racha. ఈరోజు బిగ్ బాస్ సబ్జెక్ట్ చెప్పడానికి వచ్చాను. అది ఏంది అంటే, ఈ వారం అసలు మిడ్ వీక్ ఎలిమినేట్ ఉందా లేదా అనే ఒక సబ్జెక్టు, ఇంకోటి మిస్ కాల్ ఎందుకు కలవట్లేదు అనే ఒక టాపిక్, ఇంకోటి అసలు టైటిల్ విన్నర్ ఎవరు కొట్టే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నది. ఈ మూడు సబ్జెక్టుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉందా లేదా అంటే 100 to 100% mid week elimination ఉంటుంది. ఎందుకంటే ఏ ఒక్క బిగ్ బాస్ ఎపిసోడ్ చూసినా టాప్ 5 ఉంటారు. బిగ్ బాస్ 7 6లా 6 మెంబర్స్ అనుకున్నారు. ఆ వీక్ యాజ్ ఇది ఈ వారం ఎట్లుందో బిగ్ బాస్ 6 సీజన్ కూడా 6 మంది పెట్టారు. కానీ మిడ్ వీక్ ఎలిమినేషన్ పెట్టి ఒకరిని ఎలిమినేట్ చేశారు. టాప్ 5 ఏ సీజన్లో చూడు టాప్ 5 ఉంటారు. ఈ బిగ్ బాస్ 7లో కూడా 100 to 100% top 5 members ఉంటారు. ఈ రోజా రేపా అనేది మిడ్ వీక్ ఎలిమినేషన్ ఒక పర్సన్ అయితే 100% చేస్తారు. అయితే ఈ ఉన్న 6 మెంబర్స్లలో మిడ్ వీక్ ఎలిమినేషన్ అయ్యే ఛాన్సెస్ ఎవరికి ఉంది అంటే 99.9% అంబటి అర్జున్కే ఉంది. ఎందుకు అంబటి అర్జున్ ఉంది అంటే, అంబటి అర్జున్ 5th week wild card ఎంట్రీతోని big బాస్లో రావడం జరిగింది. అప్పటికే 5 వారాల లోపే ఎవరి ఫేవరెట్ కంటెస్ట్ వాళ్ళకు ఉండేశారు ఫ్యాన్స్లలో. అందుకు అంబటి అర్జున్ మిడ్ వీక్ వెళ్ళిపోయే ఛాన్సెస్ కొద్దిగా హెవీగా ఉంది. మళ్ళీ ఇంకోటి ఏంది అంటే, అతను ఫైనల్ అస్త్ర గెలిచిన తర్వాత కూడా ఎట్లయినా ఫైనల్ అస్త్ర గెలిచాడు కదా అన్న పాయింట్ ఆఫ్లో కూడా ఓట్లు కొద్దిగా తక్కువ వేస్తారు. ఫైనల్ అస్త్ర గెలిచిన తర్వాత కూడా అంబటి అర్జున్ ఓట్లు కూడా ఎక్కడ పెరగలేదు. అందుకని ఆయన మిడ్ వీక్ ఎలిమినేషన్ అయ్యే ఛాన్సెస్ 100% ఉంది. ఇప్పుడున్న ఈ 6 మెంబర్స్లో విన్నర్ అయ్యే ఛాన్స్ మాత్రం 100% ప్రశాంత్, శివాజన్న, అమర్దీప్ ఈ ముగ్గురికే 100 to 100% winner అయ్యే ఛాన్స్ ఉంది. యావర్, ప్రియాంక, అర్జున్ వీళ్ళైతే 4th, 5th, 6th ప్లేస్లో ఉన్నారు. 6th place mid wicket అయ్యే ఛాన్సెస్ అయితే అంబటి అర్జున్ ఉంది. కొన్ని అద్భుత శక్తులు లేదా ఫ్యాన్స్ చేసే ఓట్లతోని అయితే యావర్ ప్రియాంక ఎలిమినేట్ అయితే ఎవరికి ఫేవర్ అవుతుంది అంటే, యావర్ ఎలిమినేట్ అయ్యారనుకో పల్లవి ప్రశాంత్కు శివాజీకి ఓట్లు పడే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. లేదా ప్రియాంక ఎలిమినేట్ అయితే అమర్కు ఓట్లు పడే ఛాన్స్ ఉంటుంది. అర్జున్ ఎలిమినేట్ అయితే అమర్కు ఓట్లు పడే ఛాన్స్ ఉంటుంది. ఇట్లా వీళ్ళు ఎలిమినేట్ అయితే వీళ్ళ ఫ్యాన్స్ ఎవరైతే వీళ్ళకి ఫేవర్గా ఉంటారో వాళ్ళకు ఓట్లు వేసే ఛాన్స్ 100% ఉంటుంది. లేదా లాస్ట్ ఎండింగ్లో ఉంది కాబట్టి ఎలానో వీళ్ళు గెలుస్తారు, వాళ్ళకే వేస్తే సరిపోతుంది అనే చాలామంది ఉంటారు. ఎవరి ఫ్యాన్స్ అయితే వాళ్ళకి వేస్తారు 100%. కొంతమంది ఎట్లా ఆలోచిస్తారంటే, వీళ్ళు ఎట్లయినా గెలుస్తారు కదా, వాళ్ళకే ఇద్దాంలే, వాళ్ళు మంచోళ్ళు, మంచి గేమ్ ఆడిర్రు అనేసి చాలామంది ఫ్యాన్స్ ఆలోచిస్తారు. మిస్డ్ కాల్ ఎందుకు కలవట్లేదని ప్రతి ఒక్క కంటెస్టెంట్ ఫ్యాన్స్ ఇన్స్టాగ్రామ్లో వీడియోలు పెట్టి చూపిస్తున్నారు ఫ్యాన్స్కు.
మా కంటెస్టెంట్కు మిస్ కాల్ రావట్లేదు, మిస్ కాల్ డైరెక్ట్ ఎండ్ అవుతుంది అనేసి ప్రతి ఒక్క కంటెస్టెంట్ వీడియోలు చేస్తున్నారు. ఇది ఏంది అంటే ఒక స్ట్రాటజీ ప్లే చేస్తున్నారు ప్రతి ఒక్క కంటెస్టెంట్ ఫ్యాన్స్. ఎందుకంటే నా కంటెస్టెంట్కు మిస్డ్ కాల్ రావట్లేదు అంటే అందరు ఆలోచించి అరే ఎందుకు రావట్లేదు అనేసి 10 సార్లు కొడతా ఉంటారు. 10 సార్లు కొడతా ఉంటే అందరూ ఒకటేసారి కొడతా ఉంటే డైరెక్ట్ ఎండ్ అవుతుంది కదా, ఎవరిది కలవది. అయితే ఇంకో సిచ్యువేషన్ ఏంటంటే ప్రతి బిగ్ బాస్ ఎపిసోడ్ 10 ఓట్లు కన్సిడర్ చేస్తుండే, కానీ మిస్ కాల్ ఇప్పుడు ఒకటే ఓటు ఉంది. అందుకే దానికి ప్రతి ఒక్కరు డయల్ చేస్తూ ఉంటారు, డయల్ చేస్తూ ఉంటారు, అందుకనే కలవట్లేదు. ఇది ఒక స్ట్రాటజీ ప్లే చేసేది ప్రతి ఒక్క కంటెస్టెంట్. వీడియోలు పెట్టుకుంటా మా కంటెస్టెంట్ ఓట్లు పడట్లేదు, ఓట్లు పడట్లేదు అనేసి ఒక స్ట్రాటజీ ప్లే చేసారు. వాళ్ళు కూడా ఫ్యాన్స్ కూడా ఎందుకు పడతలేదు అనేసి డయల్ చేసి ఫోన్ చేస్తూ ఉన్నారు. కొంతమంది ఊర్లో వాళ్ళకు చాలా తక్కువ తెలుసు, ఎందుకంటే పోయిన ఎపిసోడ్లలో ప్రతి ఒక్క కంటెస్టెంట్కు 10 10 ఓట్లు పడ్డాయి, కానీ ఈసారి మాత్రం ఒకరికి ఒకటే ఓటు మిస్ కాల్. అందుకని ప్రతి ఒక్కరు ఆలోచించేది ఏంటంటే 100 to 100% miss call run అవుతున్నాయి. 10 సార్లు టైప్ చేయరు, పడుతుంది. మీ ఫేవరెట్ కంటెస్టెంట్కు ఓటు పడేదాకా మీరు మిస్ కాల్ ఇస్తూ ఉండండి. ఒక్కసారి మిస్ కాల్ ఇచ్చారంటే బంద్ చేసుకోండి, వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి. ఇది మాత్రం ఎవరి కంటెస్టెంట్ వాళ్ళు, ఎవరి ఫ్యాన్స్ వాళ్ళు ఒక స్ట్రాటజీ ప్లే చేస్తున్నారు. ఓకే, థర్డ్, ఇప్పుడున్న అనఫిషియల్ పోల్లో ఫస్ట్ ప్లేస్లో ఎవరు ఉన్నారంటే పల్లవి ప్రశాంత్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు, సెకండ్ ప్లేస్లో అమర్దీప్ ఉన్నాడు, థర్డ్ ప్లేస్లో శివాజీ ఉన్నాడు. వీళ్ళు ముగ్గురికి అయితే టైటిల్ విన్నర్ అయ్యే ఛాన్సెస్ 100% ఉంది. అయితే దీంట్లో వీళ్ళు ముగ్గురు పల్లవి ప్రశాంతే ఫస్ట్ ప్లేస్ ఉన్నాడు, అమర్ సెకండ్ ఉన్నాడు, శివాజీ థర్డ్ ఉన్నాడు అని ఎప్పుడు అనుకోకండి. ఎందుకంటే ఎప్పుడు ఏం జరిగేది తెలియదు. ఇది అనఫిషియల్ పోలు, అఫీషియల్ పోలు వేరే ఉంటుంది. అయితే దీంట్లో ఏముందంటే పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ ఏమనుకుంటారు, మావాడు టాప్లోనే ఉన్నాడు సరిపోతుంది, మేము గెలిచినట్టే అన్నట్టు డీలా తీసుకుంటారు. ఇది మాత్రం 100% రాంగ్. ఎందుకంటే మీరు ఆ డీలా తీసుకున్నప్పుడే కింద ఉన్న అమరు, శివాజీ అన్న వీళ్ళ ఫ్యాన్స్ ఏంటంటే 100 to 100% మేము గెట్ డౌన్ కావాలనేసి ప్రతి ఒక్కరి దగ్గర పోయి ఓట్లు ఒప్పించుకొని ఫస్ట్ ప్లేస్లో పోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. అందుకని పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ ఎప్పుడు కూడా మనోడు టాప్ లైన్ ఉన్నాడు ఏం కాదు అని రిలాక్స్ తీసుకున్నారు అనుకో, ఇవైతే ఎక్కువ కింది మీదికి 100% అవుతుంది. పల్లవి ప్రశాంత్ ఆల్మోస్ట్ టాప్లో ఉన్నాడు, వాడు గెలిచినట్టే అని ఎప్పుడు కూడా పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ కూల్ కాకండి. ఈ అన్అఫీషియల్ పోల్ ఓడు కిందికి ఓడు మీదికి 100% అవుతారు. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు టాప్లో ఉన్నాడు ఓకే, మనోడు ఓకే టాప్లో ఉన్నాడు అనేసి ఓవర్ కాన్ఫిడెన్స్ అయిపోతారు. ఆ ఓవర్ కాన్ఫిడెంట్ అయినప్పుడే కింద సెకండ్ థర్డ్ ప్లేస్లో ఉన్నారు వాళ్ళు కొద్దిగా హార్డ్ వర్క్ చేసి ఫస్ట్ ప్లేస్ పోయే ఛాన్సెస్ 100 to 100% ఉంటుంది. అందుకని ఫస్ట్ ప్లేస్లో ఉన్నా కానీ వాళ్ళు హార్డ్ వర్క్ చేయాలి. ఈ రోజు ఎంత 13 కాబట్టి ఇంకో 2 డేస్ హార్డ్ వర్క్ చేస్తే మీ ఫేవరెట్ కంటెస్టెంట్ను బిగ్ బాస్ టైటిల్ కొట్టే ఛాన్సెస్ 100% ఉంటుంది. ఎప్పుడైనా కానీ మనోడు టాప్లోనే ఉన్నాడు, మనోడు 2లోనే ఉన్నాడు, 3లోనే ఉన్నాడు అని ఎప్పుడూ కూల్ కాకండి. హార్డ్ వర్క్, మీ ఫేవరెట్ కంటెస్టెంట్ గెలవాలని హార్డ్ వర్క్ చేస్తే 100 to 100% title గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. అంతా అయిపోయిన తర్వాత, గెలిచిన తర్వాత అరే బిగ్ బాస్ కొంత ఫేవర్ చేసింది, ఈ హాట్స్టార్ యాప్ తక్కువ ఉంది, గూగుల్లో మనం ఓట్లు వేస్తున్నాం కదా అదంతా ఫేకు అనేసి అవంతా చెప్పకండి. ఈ 2-3 డేస్ మీరు హార్డ్ వర్క్ చేసి మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఓట్లు వేపిస్తే 100 to 100% గెలిచే ఛాన్స్ ఉంటుంది. గెలిచే ఛాన్స్ మాత్రం ఇద్దరికే, ప్రశాంత్, శివాజీ, అమర్దీప్కు. దీంట్లో జరిగేది ఏంటంటే అర్జున్ వెళ్ళిపోయినా, ప్రియాంక వెళ్ళిపోయినా అమర్దీప్కే ఫేవర్ అవుతుంది ఓట్ల ప్రకారం. యావర్ వెళ్ళిపోతే మాత్రం శివాజీగా, ప్రశాంత్గా ఈ రెండిట్లలోనే అతని ఓట్లు ఫేవర్ అయ్యే ఛాన్స్ ఉంది. అంటే ఎక్కువ ఛాన్స్ మాత్రం అమర్దీప్కు ఉన్నది. వీళ్ళిద్దరు ఎవరు వెళ్ళిపోయినా కానీ వీళ్ళ ఓట్లు అమర్కి వెళ్ళే ఛాన్స్ 100% ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ బిగ్ బాస్ కంటెస్టెంట్ ఫ్యాన్స్కి ఒకటే నేను చెప్పేది, ఈ 2-3 డేస్ కష్టపడి హార్డ్ వర్క్ చేసి ఓట్లు వేపిస్తే మీ favourite contestant Bigg Boss title కొట్టే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పటికైతే పల్లవి ప్రశాంత్ టాప్ రేస్లో ఉన్నాడు, ఆయన గెలుస్తాడు. అమరు, శివాజీ అన్న సెకండ్, థర్డ్లో ఉన్నారు, వాళ్ళు రన్నర్ అప్ థర్డ్ ప్లేస్లో ఉంటారు అని ఎవ్వరు ఊహించకండి. ఎందుకంటే ఎవ్వరు ఊహించనంట ఎవ్వరు గెలుస్తారో కూడా తెలియదు. ఇప్పుడున్న పల్లవి ప్రశాంత్ థర్డ్ ప్లేస్లో రావచ్చు, సెకండ్ ప్లేస్లో రావచ్చు. థర్డ్ ప్లేస్ ఉన్నాయనే ఫస్ట్ టైటిల్ కొట్టే ఛాన్సెస్ కూడా 100 to 100% ఉంటుంది. ఎవరు విన్నరు, ఎవరు రన్నరు అని ఎవ్వరు ఊహించలేని సిచ్యువేషన్ ఇప్పుడు ఉన్నది. ఎందుకంటే ఎవరి ఫ్యాన్స్ అంత హార్డ్ వర్క్ చేసుకుంటూ ఓట్లు వేపిస్తున్నారు. బిగ్ బాస్ టైటిల్ కొట్టే రేస్లో మాత్రం అమర్దీప్, ప్రశాంత్, శివాజీ ఈ ముగ్గురు అయితే ఉన్నారు. మిగతా ముగ్గురు మాత్రం ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ ప్లేస్లో ఉన్నారు. ఆ ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ ఆ ప్లేస్లు కొద్దిగా ఇంక్రీజ్ చేసుకుంటే బిగ్ బాస్ కొద్దిగా అమౌంట్ ఇస్తుంది అన్న థాట్ కూడా ఫ్యాన్స్లో ఉంటుంది. కాబట్టి కింద ఉన్న ఆ ముగ్గురు కూడా కొద్దిగా హార్డ్ వర్క్ చేసి సిక్స్త్లో ఉన్న ప్లేస్ని ఫోర్త్ వరకు తీసుకొస్తే కొద్దిగా అమౌంట్ అన్న కొద్దిగా ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. అందుకని ప్రతి ఒక్క 6 మెంబర్స్ కంటెస్టెంట్ ఫేవరెట్లు ప్రతి ఒక్కరు ఓట్లేసి వాళ్ళని గెలిపించే ఛాన్స్ అయితే చేయండి. దీంట్లోనైతే మిడ్ వీక్ ఎలిమినేషన్ 100 to 100% ఉంటుంది. ఎందుకంటే ఏ సీజన్లో కూడా టాప్ 5 తీసుకెళ్తారు. ఇలా 6 వరకు ఉన్నారు అంటే ఈ 1-2 డేస్లలో మిడ్ వీక్ ఎలిమినేషన్ 100% ఉంటుంది. పోయిన బిగ్ బాస్ సీజన్లో కూడా 6 మెంబర్స్ పెట్టారు, లాస్ట్కి వచ్చే వరకే 5 మెంబర్స్ అయినారు. అందుకని 100 to 100% బిగ్ బాస్ 7 సీజన్లో 5 మెంబర్సే టాప్ పోతారు. ఆ టాప్ పోయేది ఎవరు అనేది మీరైతే ఆ టాప్ పోయే కంటెస్టెంట్లకు ఓట్లేసి హార్డ్ వర్క్ చేసి వాళ్ళని గెలిపించే ఛాన్స్ మీరు తీసుకున్నారు. 100 to 100% వాళ్ళ ఓట్లు వేసి వాళ్ళని గెలిపియాలి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అదే ఎవరైతే బిగ్ బాస్ 7 టైటిల్ విన్నర్ కాబోతున్నారో, ఎవరైతే టాప్లో ఉంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Okay friends, bye.